ఈ వేకుకాలపు క్రిస్మస్ ఆరాధనలకు చేరువచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికి వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దానికంటే ముందుగా నేను ఏం వాక్యమైనా గుర్తుందమ్మా, చెప్తారా? కానుకల కోసమా? కానుకలు అంటున్నారో జ్ఞానులు అంటున్నారో అర్థం కావడం లేదు. జ్ఞానుల కానుకలు ఇట్లా సరిపోతుంది అయితే. ప్రార్థన గురించేనా? రైట్, జ్ఞానులు అర్పించిన కానుకలు అంతేనా? ఏమర్పించారంట? మొదటిగా బంగారాన్ని, తర్వాత సాంబ్రాణిని, బోలాన్ని అని విన్నాం నిన్న. సాంబ్రాణి దేనికి సాదృశ్యంగా ఉంది, బోలం దేనికి సాదృశ్యంగా ఉంది ఒకసారి చెప్తారా? బంగారం రాజరికానికి, దైవత్వానికి. ఇంకా సాంబ్రాణి పూజార్హునిగాను, స్తోత్రార్హునిగాను, ఆరాధికునిగాను. ఇంకా బోలమనగా ప్రాణం పెట్టేవాడిగాను, రక్షకునిగాను అంగీకరిస్తున్నారని. రైట్, జ్ఞాపకం ఉంచుకున్న మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొకసారి ఈరోజు మరొక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారిని ఆరాధించిన వారిలో చాలామంది ఆయన పుట్టిన తర్వాత ఆరాధించారు, కొంతమంది ఆయన పుట్టక ముందే ఆరాధించారు. వారిని గురించి ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ఈరోజు పెళ్ళిళ్ళలో ప్రీ వెడ్డింగ్ షూట్ అని జరుగుతుంది, తెలుసా మీకు? ఇంక మన సైడ్ అంత రాలేదనుకోండి ఆ కల్చరు. అంటే పెళ్ళికి ముందే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటో షూట్ చేస్తారు. మన సైడు ఫ్లెక్స్ కోసం, బ్యానర్ కోసం ఒక ఫోటో దిగితేనే గొప్ప ఇంకా. కానీ అటు సైడు ఫారిన్ కంట్రీస్లో, అబ్రాడ్ కంట్రీస్లో మనం చూస్తే పెళ్ళికి ముందే వాళ్ళ ఫోటో షూటు, వీడియో షూటు, సగం పెళ్ళికి అక్కడే అయిపోతుంది దాంట్లోనే. అలా పట్టుకుని ఫోటో దిగండి, ఇలా పట్టుకుని ఫోటో దిగండి అని చెప్పి. అలాగే పెళ్ళి కంటే ముందే ఎలాగైతే వారు చేశారో, ఈరోజు మనం యేసుక్రీస్తు వారి పుట్టుకకు ముందే ఆరాధించిన వారు కొంతమంది ఉన్నారు. చెప్తారా ఎవరైనా గుర్తున్నారా? యేసయ్య ప్రవచనాలు కాదు, ఆలోచన చేయండి, ప్రవచనాలు కాదు. వ్యక్తిగతంగా యేసుక్రీస్తు వారు జన్మించబోతున్నాడని తెలిసి ఆయనను ఆరాధించిన వారు, మహిమపరిచిన వారు. అంటే ఆరాధించడం అంటే ప్రత్యేకంగా మందిరంలో కూర్చొని మోకరించి ప్రార్థన చేయడమే కాదు. ఆరాధన అంటే ఏంటి అసలు?
ఏమో ఆరాధించడం అంటే ఏంటి? దేవునికి ప్రార్థన చేయడం, దేవుని స్తుతించడం, కొనియాడడం, పాటలు పాడడం ఆరాధనే, ప్రార్థన చేయడం ఆరాధనే, పరిచర్య చేయడం కూడా ఆరాధనే, సాగిలపడడం ఆరాధనే, కానుకలు అర్పించడం కూడా ఆరాధనే. ఏ విధంగానైనా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు పుట్టక మునుపు ఈ ఇవి చేసిన లెక్కలు ఎవరైనా కనిపిస్తున్నారా? ఎలిజబెత్ అమ్మ గారు, ఇంకా ఆమె భర్త జకరియా గారు, ఇంకెవరైనా కనిపిస్తున్నారా? తల్లి అయిన మరియ గారు. చాలామంది ఆయన పుట్టుకకు ముందే ఆరాధించిన వారు ఉన్నారు. వారిలో ఒక్కొక్కరిగా మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త మొదటి అధ్యాయము ఒకసారి ముప్పై తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
ఆ దినముల యందు మరియ
ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకర్యా ఇంటిలో ప్రవేశించెను, ఎలిజబెతుకు వందనము చేసెను. చాలు. ఇక్కడ తల్లి అయిన మరియ గారు లేదా కన్య మరియ గారు దేవదూత ద్వారా ఎప్పుడైతే ఆ వాక్కును విని, ఆ స్వరాన్ని విని, ఏంటి నేను కన్యకగా ఉండి నేను గర్భవతినై ప్రభు అయిన దేవునికి నేను జన్మనివ్వబోతున్నానా అన్న వార్తను విని ఆమె తన బంధువురాలైన ఎలిజబెత్ గారి ఇంటికి వెళ్ళింది చూడ్డానికని, పలకరించడానికని. ఎందుకంటే ఆమె కూడా వృద్ధాప్యంలో గర్భవతి అయిందని దూత చెప్పింది. ముప్పై ఆరో వచనంలో మనం చూస్తాం చూడండి.
మరియు నీ బంధువులు
మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది.
తన వృద్ధాప్యమందు గొడ్రాలు
గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. ఈ శుభవార్తను విన్న వెంటనే, ఇదిగో మా బంధువులలో ఎలిజబెత్ అమ్మగారికి పిల్లలే లేరనుకున్నాము, పిల్లలే కారనుకున్నాము, అట్లాంటి వ్యక్తికి కూడా ఇంత వృద్ధాప్యములో దేవుడు గర్భఫలం ఇచ్చాడా? ఎంత గొప్ప ఆశ్చర్యకారం ఇది. ఖచ్చితంగా నేను చూసి వెళ్ళి చూడాల్సిందే, ఖచ్చితంగా దేవుని స్తుతించాల్సిందేనని చెప్పి ఆమె వారి ఇంటికి వెళ్ళినప్పుడు జరిగిన ఈ సందర్భాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలిజబెత్ అమ్మ ఇంట్లో కూర్చొని ఉంది. బయట నుంచి కన్య మరియ గారు లేదా తల్లి అయిన మరియ గారు వచ్చారంట. ఇద్దరు ఎంత సంతోషపడ్డారో ఒకరినొకరు చూసుకున్నప్పుడు మనకు చదివితే చాలా స్పష్టంగా అర్థమవుతుందంట. ఎలిజబెత్ అమ్మని చూసి మరియ గారు సంతోషపడుతున్నారు, మరియ గారిని చూసి ఎలిజబెత్ అమ్మ గారు సంతోషపడుతున్నారు. కారణం ఏంటో తెలుసా?
ఒక ఆమె వృద్ధాప్యంలో గర్భం ధరించింది, ఒక ఆమె కన్యగా ఉండే గర్భం ధరించింది. రెండు అద్భుతాలే. కన్య గర్భము ధరించడం అద్భుతమే, వృద్ధాప్యంలో పిల్లలు కావడం కూడా అద్భుతమే. రెండు అద్భుతాలను దేవుడు ఒక చోట కలిపినటువంటి సందర్భంలో ఒకరిని చూసి ఒకరు సంతోషించారు. వెంటనే అందుకే తల్లి అయిన మరియ గారు వెళ్ళి ఎలిజబెత్ అమ్మకు వందనం చేసింది. అమ్మా నువ్వు ధన్యురాలు అని చెప్తూ ఉంటే, లేదమ్మా నేను కాదు ధన్యురాలిని, నిజమైన ధన్యురాలు నీవే అని ఎలిజబెత్ అమ్మ గారు పొగుడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మనం చూస్తే నలభై రెండవ వచనం నుంచి మనం చదవగలుగుతాం చూడండి.
ఆశీర్వదింపబడిన దానవు,
స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భమును నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. చాలా ఇక్కడ చూడండి, నీవు స్త్రీలందరిలో కూడా ఆశీర్వదించబడిన దానవు. ఎట్లాంటి దానవట? ఆశీర్వదించబడింది దాని కారణం ఏంటంటే, ఇదిగో దేవాతి దేవుని నీ గర్భంలో మోస్తున్నావు. నీ గర్భములో ఉన్నటువంటి శిశువు పసిబాలుడే కాని కంటికి కనిపించడానికి ఆయన బలవంతుడైన దేవుడని ఎవరికి తెలుసు? ఎలిజబెత్ అమ్మ గారికి తెలుసు. కారణం ఏంటంటే ఎలిజబెత్ అమ్మ కూడా ఒక యాజకుని కుమార్తె. ఎవరి కుమార్తె? యాజకుని కుమార్తె ప్లస్ యాజకుని భార్య. పాస్టర్ గారి భార్య, పాస్టర్ గారి కూతురు అయ్యుండి బైబిల్ తెలియకుండా ఉంటుందా? ఏమ్మా, పాస్టర్ పిల్లలకి బైబిల్ తెలియకుండా ఉంటుందా? అట్లాగే మరి ధర్మశాస్త్రాన్ని బోధించే లేదా ధర్మశాస్త్రాన్ని అనుసరించే యాజకుల కుమార్తె, అహరోను కుమార్తెలలో ఆమె ఒకటి అని వ్రాయబడింది. అంటే యాజకులలో అహరోను శ్రేష్టమైన వాడు అనుకుంటే ఆ యాజకుల కుటుంబంలో వచ్చింది ఎలిజబెతు. పైగా యాజకుల వరస క్రమములో అబియా తరగతిలో తన యాజకత్వాన్ని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి జెకర్యా గారు. ఇటు యాజకుని భార్య, ఇటు యాజకునికి కుమార్తె, రెండు యాజకుల కుటుంబాల మధ్యలో పెరిగినటువంటి బిడ్డకు ఎలిజబెత్ అమ్మకు దేవుని వాక్యమును గురించి తెలియదంటారా? అందుకే ఆమె ఎన్ని ప్రవచనాలు ఎన్నిసార్లు చదివిందో, ఓహో కన్య గర్భాన మా దేవుడు పుట్టబోతున్నాడు, మా కొరకు రక్షకుడుకు రాబోతున్నాడు అని చెప్పి ఆమె అన్నిటిని చదివింది. చదివినటువంటి వ్యక్తి కళ్ళ ముందు మరీ కనిపించగానే ఆమెను పొగుడుతూ ఉందట. అమ్మా ఇదిగో నువ్వు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు. కారణం ఏంటంటే నువ్వు దేవునిని కనబోతున్నావు, దేవుడు నీ గర్భము గుండా రాబోతున్నాడు. నీ గర్భము ఎంత ఆశీర్వదించబడింది, ఇదిగో నీ గర్భఫలమును ఆశీర్వదించబడునని చెప్పి ఆమె పొగుడుతూ ఉంది. బహుశా ఒకవేళ ఈర్ష్యపడడానికి అవకాశం ఉంది ఆమెకు. ఎందుకంటే ఏ రావడం అదే గర్భము నా గుండా రావచ్చు కదా అని అనుకోవచ్చు. ఒకవేళ అసూయ పడాలనుకుంటే ఈమెకే ఎందుకు, నేను దేవునికి ఆ జన్మనివ్వచ్చు కదా, నా ద్వారా దేవుడు జన్మించవచ్చు కదా అని చెప్పి ఒకవేళ ఆమె అసూయ పడే అవకాశం ఉంది. కానీ ఆమె అసూయ పడకుండా ఏం చేస్తుంది? మరియను పొగుడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు మన మన విషయాల్లో ఆలోచన చేయండి. మనకు రావాల్సింది ఏదైనా పక్కన వాళ్ళకి వచ్చింది అనుకోండి, సంతోషపడతామా? మనస్ఫూర్తిగా చెప్పండి, తలలు ఊపేది కాదు, హృదయపూర్వకంగా చెప్పండి. ఒకవేళ మనకు రావాల్సిన ఆశీర్వాదం పక్కనింటి పక్కనింటి వాళ్ళకి వచ్చింది అనుకోండి, సంతోషం కదా మనకు కూడా, లేదా? లేదంటే ఎలిజబెతమ్మ లాంటి లక్షణాలు మనలో లేనట్టే. అందుకే ఆశీర్వాదం, ఆ విలువైన ఆ యేసుక్రీస్తు వారిని మోసే గర్భము తనది కాకపోయినా తనకిష్టమైనటువంటి కన్య అయిన మరియ, తల్లి అయిన మరియ ఆ ఆశీర్వాదం పొందుకుందని ఎంత సంతోషించిందో చూడండి. అందుకే ఆమె నోరు తెరిచి, ఇదిగో నీవు స్త్రీలందరిలో ఆశీర్వదించబడిన దాను అంటుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలు, చాలా ధన్యురాలు, కాబట్టి దేవుడే నీ గర్భం గుండా జన్మించాలనుకుంటున్నాడని చెప్పి ఆమె విషయంలో సంతోషించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎలిజబెత్ అమ్మగారి నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అందులో ఈ యొక్క ప్రేమను మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇతరులను చూసి, ఇతరులు పొందిన ఆశీర్వాదాన్ని చూసి, ఇతరులు పొందుకున్నటువంటి కృపను చూసి ఆమె ఎక్కడా అసూయపడకుండా ఏం చేస్తుందంట? తల్లి అయిన మరియను చూసి సంతోషించింది. నాకు కాకపోయినా పర్వాలేదు, నువ్వు అదృష్టాన్ని పొందుకున్నావు, ఆ కృపను నువ్వు పొందుకున్నావు కనుక నువ్వు ధన్యురాలవు, నువ్వు ఆశీర్వదించబడిన దానవు అని సంతోషపడి ఆనందిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు క్రిస్మస్లో నిజముగా మన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించాలంటే మనలో కూడా ఈ లక్షణం ఉండాలా. ఏం లక్షణం అంట? ఇతరులను చూసి సంతోషించాలా. మనకు రాబోతున్న ఆశీర్వాదం ఏమి ఎక్కడ పోదు, కొంతకాలం లేటు కావచ్చేమో కానీ మన ఆశీర్వాదం ఎక్కడికి పోదు. కానీ కాకపోతే మన ఎదుట ఎవరైనా ఆశీర్వదించబడుతున్నప్పుడు, మన ఎదుట ఎవరైనా దీవించబడుతున్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, మన ఆలోచన విధానం ఎలా ఉందని బహుశా దేవుడు మనలను పరీక్షించవచ్చు. కనుక మనం ఇతరులు ఆశీర్వదించబడుతున్నప్పుడు సంతోషించే వారముగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఇదంతా ఆరాధనలోనికి రాదు. ఆమె ఆరాధించిన పద్ధతి వేరు, ఆమె ఆ మాటలు వేరున్నాయి. అయితే ఈరోజు ఆమె ఆరాధించిన క్రమాన్ని మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నలభై మూడో వచనాన్ని చదువుదాం. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను. వచ్చినటువంటి తల్లి అయిన మరియను చూసి ఆమె మాట్లాడుతూ మరొక విషయం ఏమంటుందంటే, నా ప్రభువు తల్లి నా యొద్దకు రావడం ఇది నా అదృష్టం. ఎంత గొప్ప కృప ఉంటే నా దగ్గరకు ఆమె వస్తుంది. ఇదిగో ఆమె నా దగ్గరకు రావడానికి నేనెంత కృప పొందుకున్నాను, నేనెంత లక్ అదృష్టాన్ని చేసుకున్నాను అని చెప్పి ఆమె సంతోషిస్తున్నట్టుగా మనం చూస్తాం. పైగా ఆమె ఒప్పుకున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రభువు తల్లి. ఏమంటుందంట అంటే ఏంటి అర్థం చెప్పండి? నా దేవుని తల్లి. ఇంకా అదే నా ప్రభువు తల్లి అంటే ఆమె గర్భం గుండా రాబోతున్న వ్యక్తి ఎవరని? నాకు ప్రభువు. ఇదిగో ఆమె గర్భం గుండా వస్తున్నాడు కదా, నా కోడలు పిల్లోడనో, నా మనవరాలు పిల్లోడనో, మా ఆడపిల్ల పిల్లోడనో అనుకోవట్లేదు ఆమె. బంధువులు అనుంది, ఇంకేం కావాలో తెలియదు కానీ వాళ్ళిద్దరికి సంబంధం బంధువులేనంట. ఎలిజబెత్ మరియమ్మ బంధువులు. నీ బంధువురాలగు అంటది దేవదూత అంటాడు. అంటే బంధువులనే. మనకి బంధువులు అంటే ఏదో ఒక వరుస ఉంటుందా? ఆ వరుస ఏంటో మనకు తెలియదు కానీ బంధువులే. సరే, కళ్ళ ముందు పెరిగింది ఎలిజబెత్ అమ్మ గారికి, అప్పుడే వయసు అయిపోయింది, వృద్ధాప్యంలో ఉంది. మరియ గారేమో కన్య, ఇంకా చిన్న ప్రాయం అనుకోండి, ఒక పదహైదు పదహారు సంవత్సరాలు అనుకోండి, అంత చిన్న వయసు. ఆమె గర్భంలో వచ్చినటువంటి శిశువు ఈ వృద్ధాప్యంలో ఉన్నవానికి చిన్న పిల్లోడే. మామూలుగా ఆలోచన చేసినా సాధారణంగా ఆలోచన చిన్న పిల్లోడు, చిన్న బాలుడే. అయితే ఆమె మాట్లాడుతూ ఆ చిన్న బాలుని ఏమంటుంది చూడండి, ఏమంటుంది? ఆ నా ప్రభువు అని ఒప్పుకుంటూ ఉంది. ఇంకా ఆయన జన్మించను లేదు. ఒకవేళ జ్ఞానులు ఆయన ఆరాధించారంటే కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. గొర్రెల కాపరులు ఆయన ఆరాధిస్తున్నారంటే కళ్ళ ముందు కనిపిస్తున్నారు. దేవదూతలను ఆయన ఆరాధించారంటే కళ్ళ ముందు కనిపించారు. సుమెయోను ఆరాధించాడంటే చేతుల్లో ఆయన ఎత్తుకున్నాడు. మరి కళ్ళ ముందు కనిపించే వ్యక్తిని ఆరాధించడమే అంత గొప్ప విషయం అయితే, పుట్టి పెరగక ముందే చిన్న బాలుడిగా ఉన్న వ్యక్తిని ప్రభువుగా అంగీకరించడం అంత గొప్ప విషయం అయితే, మరి పుట్టక ముందే, కనులారా చూడకముందే, గర్భం ధరించక ముందే ఏమని ఆమె అంగీకరించిందంట? నా ప్రభువు. పుట్టబోతున్న వ్యక్తి ఎవరో కాదు, ఇదిగో నా కొరకై దిగిపోతున్న లోక రక్షకుడని, అందరినీ పరిపాలించడానికి రాజ్యాన్ని స్థాపించబోతున్న ప్రభువని ఆమె గట్టిగా అంగీకరించినట్టుగా, నమ్మి విశ్వసించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జన్మించకముందే ఏమని అంగీకరిస్తుంది ఆమె? నా ప్రభువు అంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి ఎంబీబీఎస్ స్టూడెంట్ ఉన్నారనుకోండి, ఎంబీబీఎస్ ఎగ్జామ్ రాశారు, ఇంకా డాక్టర్ కాలేదు. మనం ముందు ఏమంటామంటే, ఏమ్మా డాక్టర్ అమ్మా ఎప్పుడు వస్తావు అంటాం. అంటామా? పెళ్ళి కాకముందు ఏమ్మా పెళ్లి కూతురు అంటాం, అంతేనా? అంటే ఏమని అంగీకరించినట్టు అప్పటికే? డాక్టర్ అమ్మని ఏమని అంగీకరించినట్టు? డాక్టర్ అయ్యిందా? ఇంకా ఎగ్జామ్ రాసింది అంతే, పాస్ అవుతుందో లేదో తెలీదు, సీట్ వస్తుందో రాలేదో, మెరిట్ ఉంటుందో లేదో తెలీదు, ఏం తెలీదు. కానీ డాక్టర్ కాబోతుంది అన్న నమ్మకంతో మనం అంటాం, ఏమ్మా డాక్టర్ అమ్మ అంటాం, ఏమయ్యా కలెక్టర్ అంటాం. ఏమంటే అది మన విశ్వాసంతో నమ్మి. కొంతమంది ఎగతాళిగా అనే వ్యక్తులు ఉన్నారు, ఇంక వాళ్ళు మనం ఏం చేయలేం. కానీ నమ్మేటువంటి వ్యక్తులు ఏమంటారు అంటే ముందుగానే ఏమా డాక్టర్ అమ్మ అంటారు. అంటే ఇంకా కాకముందే విశ్వాసంతో పలకరించడం. మరి యేసుక్రీస్తు వారు ఇంకా గర్భము కూడా ధరించకముందే అప్పటికే ఆమె గర్భము ధరించబోతుందని తెలిసి ఆమె ముందుగానే ఏమంగీకరిస్తుందంటే, పుట్టబోతున్న శిశువు నా ప్రభువు. ఆమె అంగీకరించింది. ఈరోజు మన ప్రశ్న అదే, మనము ఎలిజబెత్ అమ్మలాగా యేసుక్రీస్తు వారిని ప్రభువుగా అంగీకరిస్తున్నామా లేదా అని. ఎలిజబెత్ అమ్మగారు అంగీకరించారంటే ఆమె విశ్వాసం, ఆమె పుట్టక ముందే అంగీకరించింది. కన్నులార చూడను లేదు, ఎత్తుకోను లేదు, పేరు పెట్టను లేదు, పెరిగి పెద్ద అయ్యింది లేదు, ఇంకా ఆయన పరిపాలించింది లేదు, ఆయన రాజ్యాన్ని చూసింది లేదు. వీటన్నిటిని జరిగేలోపే ఆమె ఏమని అంగీకరించింది? ఆయన్ని ప్రభువుగా అంగీకరించింది. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజలు లేదా యూదా ప్రజలు ఆయనను ప్రభువుగా అంగీకరించరు. చాలాసార్లు చెప్పాను మీకు, ఆయన రాజుగా అంగీకరించని అంగీకరించరు. ఈయన మాకు రాజేంటి, ఈయన మాకు ప్రభువేంటి అని చెప్పి యేసుక్రీస్తు వారిని తృణీకరించినట్టుగా మనం చూస్తాం. అందుకని అపోస్తులుడైన పేతురు భక్తుడు అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనములో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడై అక్కడ చేరి ఉన్న యూదులందరితో, యెరూషలేము పట్టణస్థులందరితో మాట్లాడుతూ అంటాడు. చూడండి, రెండవ అధ్యాయము ఒకసారి ముప్పై ఆరో వచనాన్ని చదువుదాం. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెను. అందుకే వారు తెలుసుకోలేకపోతున్నారు. క్రీస్తుగా యేసుగా పుట్టిన వ్యక్తే క్రీస్తుని అంగీకరించలేకపోతున్నారు. వారి ఆలోచన ఏంటంటే వస్తాడు, ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు అని ఆలోచన చేస్తున్నారు. కానీ వచ్చాడు అని ఆలోచన చేయట్లేదు. చా, క్రీస్తు పుడితే అంత పసులు పాకలు ఎట్లా పుడతాడు? క్రీస్తు పుడితే అంత పేదరాలింట్లో ఎట్లా పుడతాడు? మెస్సయ్య వస్తే రాజుల ఇంట్లో వస్తాడు కదా, మెస్సయ్య వస్తే రాజుల కుటుంబంలో పుడతాడు కదా, అంత పేదల ఇంట్లో పుడతాడా? ఉండడానికి గుడిసె కూడా సరిగా లేదు, అట్లాంటి వాళ్ళ ఇంట్లో పుడతాడా? చ, ఆ పిల్లోడు కాదేమోలే, క్రీస్తు కాదేమో అని నెగ్లెక్ట్ చేస్తున్నారంట. కానీ వాస్తవానికి చెప్పిన ప్రవచనాలన్నీ ఆయన బీదల ఇంట్లోనూ, పేదల ఇంట్లోనూ, పాకల్లోనూ, స్వల్ప గ్రామంలోనూ పుడతాడనే ఉన్నాయి ప్రవచనాలు. స్వల్ప గ్రామమైనా ఏదైనా ఒక పట్టణంలో పుడతాడన్న ఆలోచన వారు కలిగి ఉన్నారు. అయితే మనం ఇక్కడ చూస్తాం, ఇశ్రాయేలీయులందరూ, యూదులందరూ ఆయన ఏమిగా అంగీకరించట్లేదంట? ప్రభువుగా అంగీకరించట్లేదు. అందుకనే పేతురు భక్తుడు అంటారు, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ఏమని నియమించాడు? ప్రభువుగా నియమించాడు. కానీ మీరు నమ్మట్లేదు. ఆయన ప్రభువుగా నియమించబడ్డాడు, కానీ మీరు ప్రభువుగా అంగీకరించట్లేదు. మరి అంగీకరించని యూదుల మధ్యలో ఎవరు అంగీకరించారని చదువుతున్నాం ఇప్పుడు? ఎలిజబెత్ అమ్మ గారు అంగీకరించారంటే ఎంత గొప్ప ఆశీర్వాదము మీరే చూడండి. అందుకనే ఆమె విశ్వాసాన్ని బట్టి ఆమె పుట్టక ముందే, యేసుక్రీస్తు వారు జన్మించక ముందే ఆయనను ఏమని అంగీకరించింది?
నా ప్రభువు అని అంగీకరించింది. అయితే యూదులు ఇశ్రాయేలులు ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నా ఆయన ప్రభువుగా అంగీకరించలేదు అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. అయితే అపోస్తల కార్యం పదోధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం చదివితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాటను చాలా స్పష్టంగా మాట్లాడతారు చూడండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరెవరికంట? అందరికీ. యూదులకు మాత్రమే కాదు, లేదా ఇశ్రాయేలుకి మాత్రమే కాదు, లేదా ఇజ్రాయేలు వారికి మాత్రమే కాదు, తెలుగు వారికనో, హిందీ వారికనో, తమిళ వారికనో, మలయాళం మాట్లాడే వారికనో భాషా భేదం ఏమీ లేకుండా, లింగ భేదం ఏమీ లేకుండా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యునికి ఆయన ఏమై ఉన్నాడంట? ప్రభు అయి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే ఆయన మాట్లాడుతుంటాడు, ఇదిగో యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. పేతురు కూడా చెప్పాడు ఇంతకు ముందు, ఇదిగో ఆయనే ప్రభువుగా నియమించబడ్డాడని. మరి ఎవ్వరు నమ్మకపోకుండా, ఎవ్వరు విశ్వసించకపోగా, ఎవరు అంగీకరించకపోగా, పుట్టి పెరిగిన తర్వాత ఆయన కన్నులారా చూసిన వ్యక్తులే అంగీకరించకపోతే, మరి పుట్టక ముందే, జన్మించక ముందే అంగీకరించిందంటే ఎలిజబెత్ అమ్మగారి విశ్వాసాన్ని ఒకసారి మీరు ఆలోచన చేయండి. అందుకే ఆయన కన్నులార చూడకముందే ఆయనను ఏమని అంగీకరించిందంట ఆమె? నా ప్రభువు అని అంగీకరించింది. ఈరోజు మనం ఆయన ప్రభువుగా అంగీకరిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు వారు నా ప్రభువు అని, నా కుటుంబానికి నాయకుడని, నా కుటుంబాన్ని పరిపాలించే యజమాని అని మనం అంగీకరించగలుగుతున్నామా? ఆయన ప్రభువుగా స్వీకరించగలుగుతున్నామా? ఒకసారి ఈరోజు మనల్ని మనమే పరీక్షించుకుందాం. ఆయన ప్రభువుగా అంగీకరించి మన హృదయములోను, మన ఇంటిలోను, మన జీవితంలోను ఎవరికి అధికారం ఇవ్వాలంట? యేసుక్రీస్తు వారికి అధికారం ఇవ్వాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం ఎవరి అధికారం కింద ఉన్నాం? ఎవరి ప్రభుత్వం కింద ఉన్నాం? ప్రభుత్వం కింద అంటే మన కంటికి కనిపించే ప్రభుత్వాలు కాదు. ఎవరి ప్రభుత్వం కింద ఉన్నాం? సాతాను ప్రభుత్వమా, దేవుని ప్రభుత్వమా? ఆలోచన చేయండి. దేవుని ప్రభుత్వం కింద మనం ఉన్నామంటే దేవుని మాట విని తీరాల్సిందే. లేదు నేను సాతాను ప్రభుత్వం కింద ఉంటానంటే నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించవచ్చు. కానీ ఏదో ఒకరోజు భయంకరమైన నరకాన్ని నువ్వు చూడబోతున్నావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం ఆ నరకాన్ని గూర్చి భయపడాల్సిన అవసరం లేదని, దేవుని ప్రభువుగా అంగీకరిస్తే సరిపోతుందని మనం యేసుక్రీస్తు వారిని ఏమని అంగీకరించాలంట? ప్రభువుగా అంగీకరించాల. ఆయన ప్రభువుగా అంగీకరించామంటే ఆయన పరిపాలన ఒప్పుకోవాలా, ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం ఆయన ప్రభువుగా అంగీకరించామా? లేదా యూదులలాగే ఇశ్రాయేలీయులాగే మనం కూడా పేరుతో మాత్రమే ఆయన ఆరాధించి దూరంగా ఉండిపోతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఆయనను ప్రభువుగా అంగీకరిస్తే మనం ఆయన అధికారానికి లోబడతాం. ఇంకా మన ఇష్టానుసారంగా జీవిస్తూ మన సొంత చిత్తాన్ని చేస్తూ ఉంటే ఎవరి అధికారం కింద ఉన్నట్టు మనం?
ఎంతమంది సాతాను అధికారం కింద ఉన్నారో ఆలోచన చేయండి. ఎలిజబెతములో ఉన్న గొప్ప లక్షణం అది. ఆయన పుట్టకముందే ఇదిగో నా ప్రభువు తల్లి అంటుంది ఆమెను. చిన్న వయస్సుదే, ఆమెతో పోలిస్తే చాలా చిన్న పిల్ల తల్లి అయిన మరియ గారు. వయస్సులోను జ్ఞానములోను చాలా చిన్నది. అంతట ఆ చిన్న వయసులో ఉన్న యవనస్తురాలను కన్యకను పట్టుకొని ఏమంటుందంటే నా ప్రభువు తల్లి అంటుంది. అంటే పుట్టబోతున్న వ్యక్తి ప్రభువు అని ఆమె అంగీకరిస్తుంది. అందుకే అపోస్తుల కార్యంలో చదువుకున్నట్టుగా ఆయన మనకు కూడా ప్రభువే, అందరికీ ప్రభువు. అంటే అందరిలో మన రేగడగూడూరు ఉందా? అయ్యా ఉందా? మన రే మన ప్రపంచమే వచ్చినప్పటికి మన రేడూరు రాదా? మన రేడూరు లేదనుకొని నెగ్లెక్ట్గా ఉండేరు. మన రేడూరు కూడా బైబిల్ ఉందే లేదా? రేడూరు లేదు, కానీ మనమున్నాం. అందరు అన్నప్పుడు ఎవరైతే చేస్తాం దాంట్లోకి మన రేగడి కూడా పేరు ఉండదంట అని తిప్పేశారు ఇంటి వెనక. మీరు ఏళ్ళ తరబడి వెతికినా దొరకదు. అదే కదా, అంటే మనమున్నాం. మనం రేగడగూడూరులో ఉన్నా, వెలుగులో ఉన్నా, నంద్యాలలో ఉన్నా, కర్నూలు ఎక్కడున్నా బైబిల్లో మనం అందరం ఉన్నాం. అందుకనే అందరికీ ప్రభువు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే యూదులతోనూ ఇశ్రాయేలుతోనూ చెప్పినట్టుగా పేతురు భక్తుడు మనతో కూడా చాలా స్పష్టంగా చెప్తున్న ఒక విషయం ఏంటంటే, తన పత్రికలో చూస్తాం చూడండి, మొదటి పత్రికలో ఒకసారి మూడో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చదవండి. నిర్మలమైన మనసాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. హల్లెలూయా. ఏమంటున్నాడు పేతురు? మీ హృదయముల యందు ఆ క్రీస్తుని ఏమని ప్రతిష్ఠించాలంట? ప్రభువుగా ప్రతిష్ఠించాలి. ఈరోజు మనం యేసుక్రీస్తు వారిని మన ప్రభువుగా అంగీకరిస్తేనే మనం రక్షించబడుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం పరలోకానికి వెళ్ళాలన్నా, నిత్య జీవాన్ని పొందుకోవాలన్నా, దేవునితో పాటు నిత్య జీవములో ఉండాలన్నా ఏమని అంగీకరించాలంట? ఆయనను ప్రభువు అని అంగీకరించాల్సిందే. అందుకే బాప్తిసం తీసుకున్నప్పుడు ప్రతి పాస్టర్ అడిగే మాట అదే, యేసుక్రీస్తు వారిని ప్రభువుగా అంగీకరిస్తున్నావా అని. అంగీకరించారా మీరు బాప్తిసం తీసుకున్నప్పుడు? ఏం అంగీకరించారా? ఇంకా బాప్తిసం తీసుకోలేదు సార్ అంటారా?
తీసుకోని వ్యక్తులు ఆలోచన చేయండి. ఆయన ప్రభువుగా అంగీకరిస్తేనే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఆయన ప్రభువుగా అంగీకరిస్తేనే మనం చేసే క్రిస్మస్కి ఒక అర్థం ఉంటుంది. అందుకే ఎలిజబెత్ అమ్మగారు అంగీకరించినట్టుగా ఈరోజు మనం కూడా ఏమని అంగీకరించాలా? ఆయనను ప్రభువు అని అంగీకరించాలా? అందుకే పేతురు భక్తుడు అన్నాడు, మీ హృదయములలో ఎవరిని ప్రతిష్ఠించాలా? డబ్బును కాదు. ఏమ ఏం ప్రతిష్ఠించాలంట? యేసుక్రీస్తు వారిని ప్రభువని ప్రతిష్ఠించాలా. కొంతమంది అంటారు దేవుని కుమారుడు అంటారు, అంతే ఇంక అంతే ఇంకా ఆయన అంతకు మించి ఏం కాదంట. ఆయన కుమారుడు మాత్రమే, ఆయన దేవుడు కాదు అంటారు కొంతమంది. ఇంకొంతమంది ఆయన కల్పించినటువంటి పాత్ర అంటారు. అంటే వారి హృదయాలలో ఏమని ప్రతిష్ఠించారు ఆయన్ని? ఒక మానవుడిగాని, ఆయన పుట్టినటువంటి వ్యక్తి, వచ్చినటువంటి వ్యక్తి, జన్మించినటువంటి, మరణించి చనిపోయినటువంటి వ్యక్తి అని వారి హృదయాల్లో ప్రతిష్ఠించారు. కానీ ఆయన ప్రభువుగాను, రక్షకునిగాను, రాజుగాను వారు అంగీకరించలేకపోతున్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మనమందరం యేసుక్రీస్తు వారిని ఏమని ప్రతిష్ఠించుకోవాలా? ప్రభువు అని ప్రతిష్ఠించి మన హృదయాలలో ఆయన ప్రభువుగా అంగీకరించాలి. ఇవన్నీ మనం పుట్టి పెరిగిన తర్వాత చేస్తున్నాం. పుట్టక ముందే ఎవరు చేశారు? ఎలిజబెత్ అమ్మగారు చేశారు. ఇప్పుడు ఎలిజబెత్ అమ్మగారు మనకంటే గొప్ప విశ్వాసరాలైనా, గొప్ప భక్తిపరురాలైనా? ఈరోజు ఆలోచన చేయండి. ఆమె లాంటి విశ్వాసం మనలో కూడా ఉండాలి అంటే మనం ఆయనను చూడకపోయినా ఆయనను ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించాలి. ఈరోజు ప్రభువుగా మనం నమ్మి ప్రభువుగా అంగీకరించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని ఆమె ఏం పెద్దగా ఎక్కువ కాలం పట్టలేదు ఆమెకు నమ్మడానికి, విశ్వసించడానికి. ఆ మాట విన్న వెంటనే, తల్లి అయిన మరియ కళ్ళ పడ పడిన వెంటనే, ఎదురొచ్చిన వెంటనే ఆమె మాట్లాడుతూ సంతోషముతో, అప్పుడు కూడా ఆత్మతో ప్రేరేపించబడే మాట్లాడుతుంది. ఇదిగో నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ తటి ప్ర ఏముంది ప్రాప్తించెను, ఎలాగొచ్చి నాకు ఎలా కలిగింది ఇంత గొప్ప అదృష్టం అని ఆమె సంతోషపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఆయన ప్రభువుగా అంగీకరించామా లేదా ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. ఆయన ప్రభువుగా అంగీకరించకుండా క్రిస్మస్ చేసినా వ్యర్థమే, ఆయన ప్రభువుగా అంగీకరించి చేసిన క్రిస్మస్ ధన్యమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇంకెవరైనా ఆయన ప్రభువుగా అంగీకరించకపోయినా, దేవునిగా అంగీకరించకపోయినా, రాజుగా అంగీకరించకపోయినా ఈ రోజైనా ఒక తీర్మానం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కూడా ఆమెలాగే, ఎలిజబెత్ అమ్మలాగే మనం కూడా యేసుక్రీస్తు అనే ప్రభువుగా అంగీకరించుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి.
మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదాలకు వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో వేకువకాల క్రిస్మస్ ఆరాధనలో మేమందరం మరొకసారి ఈ విధముగా నీ సన్నిధిలో చేరి ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. తండ్రి, ఎలిజబెత్ అమ్మ గారి ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకే స్తోత్రాలు. తల్లి, ఇలాంటి మనస్సు మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. అలాగేనైనా మరి ప్రాముఖ్యముగా తండ్రి, తన సహోదరి అయిన తన బంధువురాలైనటువంటి మరియా గర్భము ధరించినప్పుడు ఆమె అసూయపడకుండా ఆమెను ధన్యురాలని ఆశీర్వదించినట్టుగా మేము కూడా మా ఇరుగు పొరుగు వారు ఆశీర్వదించబడినప్పుడు సంతోషించే కృపను, వారిని ఆశీర్వదించే కృపను మాకు అనుగ్రహించండి. మరి ప్రాముఖ్యంగా నా ప్రభువు అని ఆమె అంగీకరించినట్టుగా మీరు నా హృదయములో, నా జీవితములో మీరే ప్రభువు అని మేము కూడా అంగీకరించి ఒప్పుకోవడానికి మీరే కృప చూపించండి. యూదులు అంగీకరించలేకపోయారు, ఇశ్రాయేలులు అంగీకరించలేకపోయారు ప్రభు. నిన్ను ప్రభువుగా, రాజుగా, దేవునిగా అంగీకరించకుండా నేను నాశనం అయిపోతున్నారు. ఎందరో బిడ్డలు ఇంకా నేను ప్రభువుగా అంగీకరించట్లేదు. అలాంటి వారందరూ ఈ వాక్యం వింటూ ఉండగానే నేను ప్రభువుగా అంగీకరించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. మేము ప్రభువుగా మా హృదయాలలో ప్రతిష్ఠించుకొని ఆత్మీయముగాను ఆధ్యాత్మికంగాను వర్ధిల్లడానికి, ఫలించడానికి మీరే కృప చూపించుమని, ఈ ఉదయకాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన బిడ్డలందరిపై కుమరించుమని యేసు క్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.